నాని హీరోగా శైలేష్ కొలను తెరకెక్కించిన యాక్షన్ ఎంటర్టైనర్ హిట్ 3. ఈ సినిమాకు నిర్మాత కూడా నానినే. ఇప్పటి వరకు వాల్ పోస్టర్ సినిమా మీద వచ్చిన ఒక్క సినిమా కూడా ఫ్లాప్ అవ్వలేదు. ప్రతి సినిమా నాని నమ్మకాన్ని నిలబెట్టింది. మరి హిట్ 3 ఎలా ఉంది? ఈసారి కూడా నేచురల్ స్టార్ హిట్ కొట్టాడా లేదా అనేది పూర్తి రివ్యూలో చూద్దాం. కథ విషయానికొస్తే అర్జున్ సర్కార్, అదే మన నాని, రూత్లెస్ పోలీస్ ఆఫీసర్. జాలి, దయ, కరుణ అలాంటి పదాలకు అస్సలు అర్థం కూడా తెలియదు. మనోడి లాఠీకి ఎవరైనా క్రిమినల్ దొరికాడు అంటే మాత్రం వాడి పని అయిపోయినట్టే. అలాంటి ఆఫీసర్ చేతికి ఒక సైకో కిల్లర్ కేసు వస్తుంది. ఒక ఫార్మాట్లో అన్ని హత్యలు చేస్తూ ఉంటాడు ఆ సైకో. ఆ కేసులోకి ఎంట్రీ ఇచ్చిన తర్వాత తెలుస్తుంది అక్కడ ఉన్నది ఒక సైకో కాదు, ఒక గ్యాంగ్ మొత్తం ఉంటుంది అని. అక్కడి నుంచి అర్జున్ సర్కార్ ఏం చేశాడు, ఆ సైకో గ్యాంగ్ను ఎలా పట్టుకున్నాడు అనేది మిగిలిన కథ. స్క్రీన్ ప్లే విషయానికొస్తే మామూలుగా హాలీవుడ్, బాలీవుడ్లలో ఫ్రాంచైజ్ సినిమాలు ఉన్నాయి, కానీ తెలుగులో మాత్రం లేవు. దాన్ని హిట్ ఫ్రాంచైజ్తో మన వాళ్లకు కూడా అలవాటు చేస్తున్నాడు నాని. ప్రతిసారి ఒక కొత్త కేసుతో ప్రేక్షకుల ముందుకు వస్తున్నాడు. ముందు నుంచి చెబుతున్నట్లుగానే ఇందులో చాలా వైలెన్స్ ఉంది. చిన్నపిల్లలు ఈ సినిమాకు దూరంగా ఉంటే చాలా బెటర్. ఫస్ట్ హాఫ్ అంతా ఇన్వెస్టిగేటివ్ మోడ్లో వెళ్ళిపోతుంది. ఇక సెకండ్ హాఫ్ అంతా సర్వైవల్ మోడ్ ఆన్ అవుతుంది. యాక్షన్ సీక్వెన్స్లు కూడా నెక్స్ట్ లెవెల్లో ఉన్నాయి. ఎక్కడా టైం వేస్ట్ చేయకుండా కథ మొదలుపెట్టాడు. అర్జున్ సర్కార్ ఇంట్రో నుంచే మనోడి క్యారెక్టరైజేషన్ పక్కాగా ఎస్టాబ్లిష్ చేశాడు శైలేష్. ఒకవైపు సీరియస్ గా స్టోరీ నడుస్తుంటే మరోవైపు తనదైన డైలాగ్స్ తో కామెడీ చేశాడు నాని. చాలా వరకు ఆయన మాట్లాడే మాటలు ఎంటర్టైనింగ్ గా ఉన్నాయి. ఈ సినిమాలో చాగంటి ప్రవచనాలు భలే వాడుకున్నాడు దర్శకుడు శైలేష్. హీరో చేస్తున్న పనులను ఆయన ప్రవచనాలకు ముడిపెట్టిన తీరు బాగుంది. ఫస్ట్ హాఫ్ అంతా సైకో చేసే హత్యలతో వెళ్లిపోతుంది. చిన్నపిల్ల ఎపిసోడ్ కూడా చాలా బాగుంటుంది. ఇమోషనల్ గాను ఈ సీన్ చాలా బాగా రాసుకున్నాడు దర్శకుడు శైలేష్. అక్కడక్కడ ఒళ్ళు గగ్గురు పొడిచే సీన్స్ కూడా ఉంటాయి. సీరియస్ ట్రాక్ నడుస్తున్నప్పుడే మధ్య మధ్యలో నాని, శ్రీనిధి మధ్య సీన్స్ రాసుకున్నాడు శైలేష్. చివరి 40 నిమిషాలు నెక్స్ట్ లెవెల్. హిట్ 1, 2 కేసులతో ఈ సినిమాను ముడిపెట్టిన విధానం ఆకట్టుకుంటుంది. అదేంటో స్క్రీన్ మీదే చూడాలి. క్లైమాక్స్లో నాని యాక్షన్ సీక్వెన్స్లు చూస్తే భయమేస్తుంది. ఇన్నాళ్లు మనం చూసిన నాని ఇతడేనా అనిపించేలా రెచ్చిపోయాడు నాని. అందుకే మధ్యలో డైలాగ్ కూడా పెట్టాడు. ఇన్నాళ్లు అదే అనుకుని మోసపోయారు జనం, నేను చూపిస్తా ఒరిజినల్ అని. దానికి తగ్గట్లుగానే ఉంటుంది హిట్ 3లో నాని క్యారెక్టరైజేషన్. పిల్లలకు పొరపాటును కూడా ఎంట్రీ లేదు, వచ్చారా వణికిపోతారు. హిట్ 3ని వైలెంట్గా తీయాలని ఫిక్స్ అయిపోయినప్పుడే ఏ సర్టిఫికేట్కు రెడీ అయిపోయారు మేకర్స్. అందుకే ఎక్కడా దాపరికం లేకుండా చేయాలనుకున్న యాక్షన్ చేసేశారు. చాలా వరకు అది వర్కౌట్ అయింది కూడా. నటీనటుల విషయానికి వస్తే నాని అద్భుతంగా నటించాడు. చాలా సీన్స్ లో భయపెట్టాడు కూడా. Srinidhi shetty క్యారెక్టర్ కూడా బాగుంది. ఉన్న చిన్న పాత్రతో మెప్పించింది. పైగా యాక్షన్ సీన్స్ కూడా చేసింది. హిట్ ఫ్రాంచైజ్ లో శ్రీనాథ్ మాగంటి మరోసారి తనదైన నటనతో ఆకట్టుకున్నాడు. రావు రమేష్ క్యారెక్టర్ బాగుంది. చివర్లో వచ్చే అతిథి పాత్రలు ఆకట్టుకుంటాయి. మిగిలిన వాళ్ళంతా తమ తమ పాత్రలకు న్యాయం చేశారు.
టెక్నికల్ టీం విషయానికొస్తే మిక్కీ జే మేయర్ సంగీతం పర్లేదు. బ్యాక్గ్రౌండ్ స్కోర్ ఇంకాస్త బెటర్గా ఉండుంటే బాగుండేది. సాను జాన్ వర్గీసే సినిమాటోగ్రఫీ బాగుంది. జమ్మూ కాశ్మీర్తో పాటు అరుణాచల్ ప్రదేశ్, హిమాచల్ ప్రదేశ్ లాంటి ప్లేసెస్ బాగా ఎక్స్ప్లోర్ చేశారు. ఎడిటింగ్ ఓకే, కాస్త నిడివి ఎక్కువైంది. ఇక దర్శకుడు సైంధవ్తో నిరాశపరిచిన శైలేష్ కొలను ఈసారి మాత్రం పకడ్బందీగా రాసుకున్నాడు కథ. ముఖ్యంగా హిట్ ఫ్రాంచైజ్కి ఉన్న క్రేజ్ వాడుకున్నాడు. సెకండ్ హాఫ్ సినిమాకు కీలకంగా మార్చేశాడు. కాకపోతే స్క్విడ్ గేమ్ చూసిన వాళ్లకు ఇది పెద్దగా కిక్ అనిపించదు. ఓవరాల్గా హిట్ 3 అబ్ కీ బార్ అర్జున్ సర్కార్.